హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ sivarani vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి Bombay Karachi halwa అండి. చాలా టేస్ట్గా చాలా సింపుల్ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి.
రెసిపీలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి.
మొక్కజొన్న పిండి అందులో కప్పు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టుకోండి. బాగా కరగబెట్టుకోండి, ఎక్కడ ఉండ ఉండకుండా బాగా కలుపుకోండి. చూడండి ఈ విధంగా ఉండాలి. పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కార్న్ఫ్లవర్ అదే కప్పుతో కప్పు పంచదార తీసుకోండి.
అదే కప్పుతో కప్పు వాటర్ వేసుకొని పంచదార కరిగే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని, పాకం గట్ట అవసరం లేదండి, పంచదార కరిగితే సరిపోతుంది. ఆ పంచదార కరిగేటప్పటికి ఒక బాక్స్ తీసుకొని ఇలా దానికి నెయ్యి వేసుకొని అప్లై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి, ఎందుకంటే హల్వా వేసినప్పుడు ఈజీగా మనకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పంచదార కరిగిపోయిందండి. ఈ కరిగిన దాంట్లో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని అందులో వేసుకొని దగ్గర పడే వరకు
హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలండి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. మనం ఉప్మాకి ఎలా అయితే ఉండలు కట్టకుండా కలుపుతామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులో నెయ్యి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. బాగా కలపాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండే చూసారా ఎలా దగ్గర పడుతుందో అలా కలుపుతూ ఉండాలి. అలా అయితే మనకు ఉండకట్టకుండా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కానీ లేకపోతే బాదం పప్పు ముక్కలు కానీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ వేసుకోవాలి. రెడ్ కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ మీకు నచ్చిన కలర్ వేసుకోవచ్చు. వేసుకునేది ఒకసారి బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అయిపోయే వరకు కలుపుకోవాలండి. లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేసి దగ్గర పడాలండి. ఒకసారి బాగా కలిపేసుకొని చూసారా ఇలా ప్యాన్కి సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాక్సులోకి ఈ మొత్తం మిశ్రమాన్ని హల్వాని మార్చేసుకోవాలి. ఇలా వేసుకునేది స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకునేది దీనిపైన మిగిలినవి జీడిపప్పు ముక్కలను కూడా వేసుకొని ఒక అరగంట పాటు ఫ్యాన్ కింద చల్లార పెట్టుకోవాలి.
చల్లారిన తర్వాత చూసారా, అస్సలు అంటుకోదండి. మెత్తగా స్పాంజీలాగా చాలా బాగుంటుంది Bombay Karachi halwa. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దాని మీద ఇలా వంపుకుంటే చూసారా ఎంత బాగుందో. చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలా ఒక కత్తి తీసుకొని ఇలా ముక్క ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఎంత బాగుందంటే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.